Welcome to our channel. ఈరోజు మనం Indian Polity భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ప్రాథమిక హక్కులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం తెలుసుకుందాం ఫస్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ఏ కేసులో హక్కులను పరిత్యజించు సిద్ధాంతం డాక్టరైన్ ఆఫ్ వేవర్ గురించి పేర్కొంది? Answer is A, Behram versus State of Bombay case. Next question, రాజ్యాంగం పౌరులకు ప్రసాదించిన ప్రాథమిక హక్కులను ఏ పౌరుడు కూడా వదులుకునే వీలు లేదని, వాటిని అమలు చేయాల్సిన బాధ్యతల నుంచి ప్రభుత్వం తప్పించుకునే అవకాశం లేదని పేర్కొనడాన్ని ఏమంటారు? Answer is C, doctrine of waiver అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు భారత ప్రజాస్వామ్యానికి పునాది రాళ్ళు అని ఎవరు అభివర్ణించారు? Answer is C, Nani Palkhivala. Next question, ప్రాథమిక హక్కులు రాజ్యాంగానికి శాశ్వతత్వాన్ని కలిగించే లంగరు లాంటివి అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer is A, Nani Palkhivala. Next question, ఏ కేసును ప్రాథమిక హక్కుల కేసుగా పరిగణిస్తారు? Answer B, Kesavananda Bharati. Next question, ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తించవు? ఆన్సర్ is C, private వ్యక్తుల చర్యలకు. నేరారోపణ గావించబడిన వ్యక్తిని బలవంతంగా నేరాన్ని ఒప్పించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ, సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు అమలుపరచడంలో పార్లమెంటు కొన్ని వర్గాలపై ప్రత్యేక పరిమితులు విధించవచ్చు. ఆ వర్గాలు ఎవరు? ఆన్సర్ ఏ, రక్షణ దళాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వ్యక్తిగత స్వేచ్ఛపై పరిమితులు ఎవరికి కలదు? ఆన్సర్ డి, పైవన్నీ, శాంతి భద్రతలు, దేశ రక్షణ, నైతిక ప్రవర్తన.
ఏ వర్గానికి ప్రాథమిక హక్కుల ప్రవ ప్రస్తావన లేదు? ఏ వర్గానికి ప్రాథమిక హక్కుల ప్రస్తావన లేదు? ఆన్సర్ డి వికలాంగులకు, ఆర్థిక వెనుకబడిన వర్గాల వారికి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగం నుండి ఏ రాజ్యాంగం నుండి చట్టాల సమాన రక్షణను గ్రహించారు? Answer B America. Next question, రాజ్యాంగంలో ఏ ప్రకటన ప్రకారం జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టం చేయబడింది? ఆన్సర్ ఏ ప్రకటన ట్వంటీ వన్, జీవించే హక్కులో భాగంగా ఆరోగ్యకరమైన పర్యావరణ హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం ఏ స్థాయి విద్యార్థులకు ఉపయోగపడుతుంది? ఆన్సర్ డి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉండే విద్యార్థులకు. నెక్స్ట్ క్వశ్చన్, చట్టం మూలంగా సమాన రక్షణ అనగా? ఆన్సర్ డి పైవన్నీ, ప్రత్యేక రక్షణ, సమాన అవకాశాలు, అసమానతను తగ్గించడం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ అధికరణ వార్తా ప్రచురణ హక్కును కలిగిస్తుంది? రాజ్యాంగంలోని ఏ అధికరణ వార్తా ప్రచురణ హక్కును కలిగిస్తుంది? ఆన్సర్ డి నైన్టీన్, పంతొమ్మిదవ అధికరణ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులలో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ is C అల్పసంఖ్యాక వర్గీయుల సంస్కృతిని సంరక్షించుటకు సహాయపడుట. నెక్స్ట్ క్వశ్చన్, అధికారులు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించమని ఆదేశించే రిట్ ఏది? Answer B mandamus. Next question, doctor B R Ambedkar రాజ్యాంగానికి ఏ హక్కు గురించి ప్రాణం, ఆత్మ, హృదయం అని వర్ణించారు? ఆన్సర్ డి రాజ్యాంగ పరిహారపు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగపు ఏ నిబంధన కింద ఒక వ్యక్తి ప్రాథమిక హక్కుల ఉల్లంఘనపై సుప్రీంకోర్టుకు అప్పీలు చేసుకోవచ్చును? Answer B article thirty two. Next question, ప్రాథమిక హక్కులను రద్దు ప్రాథమిక హక్కులను రద్దు చేయు అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ బి రాష్ట్రపతికి కలదు.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి నిర్బంధం చట్టబద్ధమైనదా లేదా అని విచారించుటకు ప్రభుత్వం అమలు చేసే న్యాయబద్ధమైన పరిహారము ఏమిటి? Answer A habeas corpus. Next question, సహజీవన హక్కును సుప్రీంకోర్టు ఏ కేసులో ప్రస్తావించింది? ఆన్సర్ ఏ ఖుష్బు. ఈ ఖుష్బు అనే కేసులో సహజీవనము సహజీవన హక్కును సుప్రీంకోర్టు ఈ ఖుష్బు అనే కేసులో ప్రస్తావించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు మరొక పేరు ఏమిటి? ఆన్సర్ ఏ న్యాయ సంరక్షణ ఉన్న హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు అనగా? ఆన్సర్ బి ప్రభుత్వ అధికారులపై పరిమితులుగా ఉంటాయి ఈ యొక్క ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సిక్కులు తమ కృపాణాన్ని ధరించే హక్కును ఏ ప్రాథమిక హక్కు కల్పిస్తుంది? ఆన్సర్ సి మత స్వాతంత్ర్యపు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ అధికరణ దేనిని గురించి తెలుపుతుంది? ఆన్సర్ బి జీవించే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ విషయంలో భారత్ అమెరికా రాజ్యాంగాల మధ్య పోలిక కలదు? ఆన్సర్ ఏ ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ భావ స్వాతంత్ర్యపు హక్కును తెలుపుతుంది? ఆన్సర్ is B పంతొమ్మిదవ ఆర్టికల్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రాథమిక హక్కుల రక్షకులు ఎవరు? ఆన్సర్ డి సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు. నెక్స్ట్ క్వశ్చన్, పౌరులకు ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి? ఆన్సర్ ఏ భాగం త్రీ, మూడవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రైవేట్ వ్యక్తులకు కూడా వర్తించే రిట్ ఏది? Answer A habeas corpus. Next question, ప్రాథమిక హక్కులను మొదటిసారిగా తెలియజేసిన పత్రం ఏది? Answer A Magna Carta. Next question, ప్రాథమిక హక్కులు అమలు ఏ అధికరణ ప్రకారం చట్ట చట్టం చేయవచ్చు? ప్రాథమిక హక్కులు అమలు ఏ అధికరణ ప్రకారం చట్టం చేయవచ్చు? Article thirty five.
నెక్స్ట్ క్వశ్చన్, సెక్యులరిజం అనే పదం రాజ్యాంగంలో పొందుపరచకముందు రాజ్యాంగంలోని ఏ అధికరణలు సెక్యులరిజం గురించి తెలిపేవి? ఆన్సర్ డి అధికరణలు ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ ఎయిట్. ప్రాథమిక హక్కుల నుండి ఆస్తి హక్కును ఏ ప్రధాని కాలంలో తొలగించారు? Answer A Morarji Desai. Next question, జాతీయ అత్యవసర పరిస్థితిలో రద్దు కాని హక్కు ఏది? ఆన్సర్ బి జీవనము వ్యక్తి స్వాతంత్ర్యపు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల అమలు జారీ చేసే కోర్టు ఆదేశాలను ఏమంటారు? ప్రాథమిక హక్కుల అమలుకు జారీ చేసే కోర్టు ఆదేశాలను ఏమంటారు? ఆన్సర్ ఏ రిట్లు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో పరోక్షంగా గుర్తింపబడిన ప్రాథమిక హక్కు ఏది? ఆన్సర్ ఏ రహస్యాలను కాపాడుకునే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు మరొక పేరు సహజ హక్కులు అని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? Answer B Golaknath case. చివరగా వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ శక్తి వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ శక్తి దేనికి సంబంధించింది? Answer A habeas corpus. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ చాలాసార్లు రిపీట్ అయ్యాయి. సో వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఆన్సర్స్తో పాటు వీడియో డిస్క్రిప్షన్ లింక్లో షేర్ పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.